నేటి సాంకేతిక యుగంలో ఉదయం లేచిన దగ్గరి నుంచి రాత్రి పడుకునే వరకు ఏ పని చేయాలన్నా స్మార్ట్ఫోనే వాడుతున్నారు. భారతీయులపై సెల్ఫోన్ ప్రభావం గురించి ఎర్నెస్ట్ యంగ్ ఈవై ఇండియా ఇటీవల నిర్వహించిన సర్వే నివేదిక 2024లో భారతీయులు 1.1 లక్షల కోట్ల గంటలు ఫోన్లు చూస్తూ గడిపారని వెల్లడించింది. ఇన్స్టా మొదలు ఈవెంట్లు, క్రికెట్ టోర్నమెంట్ల వంటి ప్రత్యక్ష కార్యక్రమాలను ప్రజలు సెల్ఫోన్లలోనే ఎక్కువగా చూస్తున్నారని తేలింది. తక్కువ ఖర్చుతో అందుతున్న ఇంటర్నెట్ సేవల వల్ల ప్రజలు అధికంగా ఫోన్కు అలవాటు పడ్డారు. భారతీయులు రోజుకు సగటున 5 గంటలు ఫోన్ చూస్తున్నారు. ఇందులో దాదాపు 70% సమయాన్ని సోషల్ మీడియా వేదికలు, గేమింగ్, వీడియో సంబంధిత విషయాలకు వినియోగిస్తున్నారు. దీనివల్ల 2024 డిజిటల్ ఛానళ్లు తొలిసారిగా టెలివిజన్ వీక్షణలను అధిగమించాయి. ఫలితంగా టీవీ, ప్రింట్, రేడియో వంటి సంప్రదాయ మీడియా ఆదాయాలు పడిపోయాయి. ప్రస్తుతం దేశంలో దాదాపు 56.2 కోట్ల మంది స్మార్ట్ఫోన్లను ఉపయోగిస్తున్నారు. 2024లో 5జీ చందాలు రెండింతలు పెరిగి 27 కోట్లకు చేరుకున్నాయి. 40% ఇంటర్నెట్ చందాదారులు గ్రామీణ ప్రాంతాలకు చెందినవారు కావడం గమనార్హం. మొబైల్ ఫోన్లతో గడిపే రోజువారీ సమయంలో ఇండోనేషియా, బ్రెజిల్ ప్రజలు మొదటి రెండు స్థానాలలో ఉండగా మూడో స్థానంలో భారతీయులు ఉన్నట్లు నివేదిక పేర్కొంది. దీంతో దేశం డిజిటల్ ఇన్ఫెక్షన్ పాయింట్కు చేరుకున్నట్లు ఈవై ఇండియా అధినేత ఆశిష్ షెర్వానీ తెలిపారు.